దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలని కొరింథీ సంఘముకు అపోస్తులైన పౌలు బయలుపరిచిన మాటలు రెండవ కొరింథీ ఐదో అధ్యాయము ఆరో వచనం నుండి మనం చదువుకుందాం. వెలుచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము కనుక ఈ దేహములో నివసించినంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహము దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచిదైనను సరే చెడ్డదైనను సరే దేహములో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.